హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Usefull Tips and Kitchen Tips by Kalyani. బాగున్నారా అందరూ? నేను బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి నేను పప్పు అయితే వండుకుంటున్నాను. అదేనండి ఆనపకాయ పప్పు. సో ఈ ఆనపకాయ పప్పులోకి కాంబినేషన్ వచ్చేసి నేను fish fry అయితే చేసుకుంటున్నాను అనమాట. సో పప్పు రెసిపీ ఎప్పుడు చూపించేదే, అందుకే నేను జస్ట్ పప్పు నానబెట్టుకుంటున్నాను. అలాగే అందులోకి ఆనపకాయ, టమాటా, పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకొని కుక్కర్లో పెట్టేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఫిష్, నేను ఫిష్లోకి పసుపుని, కారాన్ని, సాల్ట్ని, జింజర్ గార్లిక్ పేస్ట్, కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. సో ఆ తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఫ్రై చేసుకుంటామే. So coming to Bigg Boss. So Bigg Boss nominations fire ఉంది కానీ మజా అయితే లేదు కదండి. నాకైతే అలాగే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను మండేది, ట్యూస్డేది, అంటే టూ డేస్ నామినేషన్స్ జరిగాయి కదా, ఆ రెండు కూడా కలిపి అయితే చెప్పేస్తున్నాను. స్పెషల్ పవర్ వచ్చింది యష్మికి. సో తనైతే నామినే నామినేషన్లో లేదు. సో నామినేషన్ అంటే తనకి ఇమ్యూనిటీ ఇచ్చేసారనమాట బిగ్ బాస్. సో నెక్స్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ అందరూ నామినేషన్లో ఉన్నారు, ఒక నలుగురు తప్ప. సో యష్మి గారికి మళ్ళీ ఒక పవర్ అయితే ఇచ్చారనమాట. నామినేట్ అవ్వని వాళ్ళని డైరెక్ట్గా నామినేట్ చేయాలి, నామినేట్ అయిన వాళ్ళని సేవ్ చేయాలి. నేను అనుకున్నట్టుగానే ప్రేరణ గారిని సేవ్ చేస్తారనుకున్నాను, అలాగే సేవ్ చేశారండి. ఆ తర్వాత విష్ణుప్రియ గారిని నామినేట్ చేశారనమాట. సో ఇక నిఖిల్ టీం అయితే ఇద్దరే ఉన్నారు కాబట్టి వాళ్ళైతే ఇద్దరు నామినేట్ అయిపోయారు. సో యష్మి యష్మి టీంలో వచ్చేసి ప్రేరణ, పృథ్వీ అండ్ అభయ్ నవీన్ గారు అయితే మీ ఉన్నారని మిగిలిన వాళ్ళందరూ నామినేట్ అయ్యారు. అండ్ నైనిక టీంలో వచ్చేసి నవీల్ అప్రైడ్ పేరు ఏదో ఉందండి సంథింగ్, నాకు నోరు కూడా తిరగదు, అతనైతే సేవ్ సేవ్ సేవ్లో ఉన్నారనమాట. సో ఆ తర్వాత కొన్ని డిస్కషన్స్ అయితే జరిగినాయి. తర్వాత బిగ్ బాస్ అన్నారు, ఏదైనా సరే మీరు కష్టపడి సంపాదించుకోవాలి, ఇందులో ఏది కూడా ఉండదని చెప్పి అన్నారు కదా. అప్పుడు వాళ్ళు వండుకున్నదే కానీ వాళ్ళు తినేదే కానీ మొత్తం కూడా స్టోర్ రూమ్లో అయితే పెట్టేయమన్నారనమాట. పెట్టేసే లోపు వీళ్ళు తెగ తినేశారు. తర్వాత బిగ్ బాసే తినమన్నాడు, టైం అయిపోయింది అప్పటికి.